Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. తుని నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇంచార్జ్ యనమల కృష్ణుడు కూటమి ప్రభుత్వ పాలనపై విరుచుకుపడుతూ పత్రికా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన, నా దగ్గర పనిచేసే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం కాదు, మీకు ధైర్యం ఉంటే నా మీద పెట్టండి అక్రమ కేసులు. ఇకపై తుని నియోజకవర్గంలో ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అక్రమాల్ని, దౌర్జన్యాల్ని ప్రజల వద్దకు తీసుకెళ్తా. భయపడే ప్రసక్తే లేదు. తుని ప్రజల కోసమే నా జీవితం. యనమల కృష్ణుడు.
తుని నియోజక ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన నిజం, ఈరోజు మన రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా గురించి ఒక స్కీమ్ పెట్టి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా పిలిపించి పోలీసులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. నిజంగా సోషల్ మీడియా రాష్ట్రంలో అన్ని పార్టీలకు ఉంది. ఒకవేళ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పదాలు కానీ అసభ్యకరమైన ఆరోపణ కానీ చేస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటే మనందరం సంతోషించవచ్చు. దానికి మా పార్టీ కూడా కట్టుబడి ఉంటుంది. కానీ ఆ అడ్డు పెట్టుకుని అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పోలీసులు అడ్డు పెట్టుకుని ఎవరైతే తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీలో యాక్టివ్గా తిరుగుతున్నారో వాళ్ళందరినీ పోలీసులే రప్పించి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిప్పడమే కాకుండా చాలా అన్యాయమైన కేసులు పెడుతున్నారు రాష్ట్రం మొత్తం మీద. మరీ ముఖ్యంగా మన తుని నియోజకవర్గంలో యనమల రామకృష్ణ గారు మా దగ్గర ఉన్నటువంటి కుర్రవాళ్ళని, జీతాలకు ఉన్నటువంటి కుర్రవాళ్ళని వాళ్ళు ఎప్పుడు తప్పుడు పోస్ట్ కానీ అటువంటిది ఏమి లేదు. అయినప్పుడు కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కొట్టి ఈ రోజు నా కేసు పెట్టడం జరుగుతుంది. రామకృష్ణ గారు 8,000కో 10,000కో పనిచేసే కుర్రోళ్ళకి మీద కేసులు పెట్టి, లేకపోతే ఇంట్లో వంట చేసే పని వాళ్ళ మీద కేసులు పెట్టి, అంటులు తోముకునే వాళ్ళ మీద కేసులు పెట్టడం కాదండి. మీతోటి నా ఇంచుమించుగా నేను 40 సంవత్సరాలు రాజకీయంగా నడిచాం. ఈ రోజు నియోజకవర్గంలో నేను ప్రఖ్యాతిగా ఉన్నాను. మరి మీకేమన్నా ధైర్యం ఉంటే, రాజకీయ అనుభవం ఉంటే నాలాటోడి మీద కేసు పెడితే మీకు మంచి పేరు వస్తుంది.
తుని నియోజకవర్గ ప్రజలు నన్ను జైల్లో పెడితే హర్షింతారు. అంతే తప్ప నా కూడా ఉన్నటువంటి నేను జీతం ఇస్తే పనిచేసినటువంటి కుర్రోళ్ళ మీద, డ్రైవర్ల మీద మీరు భయాందోళన చేయడం ఇది సమంజసం కాదని ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. మరొక విషయం, మీరు కేసులు పెట్టి జైల్లో పెట్టినంత మాత్రాన రాజకీయంగా భయపడి ఆగేవాడు ఎవడో లేడని కూడా హెచ్చరిస్తున్నాం. ఎందువల్లంటే అధికారం ఉన్నా లేకపోయినా నేను ఎప్పుడు 24 గంటలు ప్రజల్లో ఉంటాను. ప్రాణం పోయేదాకా కూడా రాజకీయం చేస్తాను. ప్రాణం పోయేదాకా ప్రజలకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను తప్ప ఎవరెవరికో భయపడవలసిన పని లేదు. నా కూడా ఉన్న కుర్రాళ్ళు మాత్రం మీరు కేసులు పెట్టినంత మాత్రాన మొన్న కౌంటింగ్ చేసినటువంటి ఓట్లు 2,15,000.